మెదక్ జిల్లా శివంపేట మండల ఎంపీపీ కల్లూరు హరికృష్ణ విలేకరుల సమావేశం నిర్వహించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎలక్షన్ మేనిఫెస్టోలో ఇచ్చిన మాట ప్రకారం బీసీ గుణగణన ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని, రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం బీసీ నాయకులను పిలిచి వారితో చర్చలు జరిపి నిర్ణయాలు తీసుకోవాలని, లేనిచో బీసీలు తగు గుణపాఠం చెప్తారని ఆయన మండిపడ్డారు.
సాధ్యం కాని హామీలతోని గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి బీసీలను అణగదొక్కే క్రమంలో మరి నిన్నటి బడ్జెట్లో మరి ఏ వర్గానికి కూడా మరి ఎంత కేటాయిస్తున్నాం అనేది చెప్పకుండానే మరి చేనేత వారిని కానీ, చేతి వృత్తుల వారిని కానీ, మరి కుల సంఘాల వారిని కానీ, మరి బీసీ వర్గానికి చెందిన వాళ్ళందరూ అంటే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ మంది ఉన్నటువంటి బీసీ వర్గాన్ని అణగదొక్కుతూ మరి బడ్జెట్ ఇవ్వడం జరిగింది.
తక్షణమే బీసీ పెద్దలతో చర్చలు జరపాలని ఆయన డిమాండ్ చేశారు.
మరి ముఖ్యంగా మరి ఈరోజు మేనిఫెస్టోలో కులగణన చేపడతాం, మరి బీసీ రిజర్వేషన్లు పెంచుతాం, మరి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని సవాల్ చేస్తూ రాబోయేటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో, పంచాయతీరాజ్ ఎన్నికల్లో మరి బీసీలకు తగు న్యాయం చేసే విధంగా కులగణన చేపట్టిన తర్వాతనే మరి జనాభా దామాష ప్రకారం వారికి రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి బీసీల ఓట్లు దండుకొని మరి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఈరోజు ఓట్లు వేయించుకుని మరి అధికారం చేజిక్కించుకున్న తర్వాత మాట మార్చి మరి ఏదైతే రేపు మరి ఆగస్టులో పంచాయతీరాజ్ ఎన్నికలు నిర్వహించాలనే ఒక ఆలోచన చేస్తున్నాడో మేము నిజంగా చెప్తున్నాం, అదే కనుక జరిగితే మరి బీసీ సంఘాల నుంచి కూడా మరి తీవ్ర ప్రతిఘటన ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వానికి ఉంటుంది. గ్రామాలలో జరిగేటువంటి ఎన్నికల్లో బీసీల యొక్క ప్రభావం కూడా చూపించేటువంటి పరిస్థితి ఉంటుంది. మాట తప్పిన మిమ్మల్ని మరి గద్దె దించేంత వరకు కూడా ఎక్కువ శాతం జనాభా ఉన్నటువంటి బీసీ సంఘాలన్నీ కూడా మరి ప్రజాభవన్ కానీ మరి సెక్రటేరియట్ను కానీ మరి ముట్టడించైనా సరే ముఖ్యమంత్రి గారిని మరి వారు తీసుకునేటువంటి నిర్ణయాన్ని ఖచ్చితంగా మీరు తప్పుడు నిర్ణయం ఏదైతే తీసుకుంటున్నారో దాన్ని వెనక్కి తీసుకోవాలి. మరి మీరు ఏదైతే మాట ఇచ్చిర్రో, మేనిఫెస్టోలో ఏదైతే బీసీలకు న్యాయం చేస్తానని ప్రకటించిర్రో, మరి బీసీల గురించి, మరి బీసీల యొక్క మరి జనాభా గురించి, మరి బీసీల యొక్క వృత్తుల గురించి తెలిసినటువంటి ముఖ్యమంత్రి అయితే కనీస పరిజ్ఞానంతో మరి కొంతమంది బీసీ నాయకులందరినీ కూడా మరి కూర్చోబెట్టి నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి. మరి ఆయన సొంత నిర్ణయాలతోని ఒంటెద్దు పోకడతోని రాజ్యమేళాలని అనుకుంటే బుద్ధి చెప్పేటువంటి పరిస్థితులు ఉంటాయి, మరి మీ వ్యతిరేకించే పరిస్థితులు ఉంటాయి. తప్పకుండా మరి ముఖ్యమంత్రి గారి నివాసాన్ని, ముఖ్యమంత్రి గారి మరి కార్యాలయాన్ని కూడా బీసీ సంఘాలందరూ.